Arudra Darshanam Mahotsavam విశిష్టత.
Arudra Darshanam Mahotsavam విశిష్టత పూర్తి కథ. పురాతన కాలం. ఆకాశం నక్షత్రాలతో వెలిగిపోతున్న శీతాకాల రాత్రి. భూమిపై చలి పెరుగుతున్నా భక్తుల హృదయాల్లో మాత్రం శివస్మరణతో అగ్ని మండుతోంది. ఆ రోజు మార్గశిరమాసం, ఆరుద్ర నక్షత్రం.
ఆరుద్ర అంటే ఏమిటి? ఆరుద్ర అనే పదానికి అర్థం కంపించేది, కదిలించేది, జాగృతం చేసేది. అది కేవలం ఒక నక్షత్రం కాదు, మన అంతరంగంలో నిద్రిస్తున్న చైతన్యాన్ని మేల్కొలిపే దివ్యక్షణం.
చిదంబరం శివుని రహస్య ఆలయం. చిదంబరం ఆలయం. ఇక్కడ శివుడు లింగరూపంలో కాదు, నటరాజస్వామిగా దర్శనమిస్తాడు. నాట్యమంటే శరీర కదలిక కాదు, సృష్టి, స్థితి, లయ, త్రోభావం, అనుగ్రహం ఈ ఐదు శక్తుల సమ్మేళనం. అందుకే శివుడి నాట్యం is equal to cosmic dance.
Arudra Darshanam పుట్టుక ఒక దివ్య కథ. ఒకసారి ఋషులు శివుడిని ప్రశ్నించారు, ప్రభూ, మీరు ఎక్కడ ఉంటారు? కైలాసంలోనా? లింగంలోనా? అప్పుడు శివుడు నవ్వి ఇలా అన్నాడు, నేను అక్కడా ఇక్కడా కాదు, చైతన్యంగా ఉన్న చోటే నేను. ఆ మాటను లోకానికి చూపించేందుకు శివుడు నటరాజ రూపంలో ఆరుద్ర నక్షత్ర రోజున తన తాండవాన్ని ప్రదర్శించాడు. ఆ క్షణంలో ఆకాశం కంపించింది, కాలం ఆగిపోయింది, మనస్సులు నిశ్శబ్దమయ్యాయి. అదే ఆరుద్ర దర్శనం.
ఆ రోజు ఎందుకు అంత పవిత్రం? ఆరుద్ర నక్షత్రం రోజున మనస్సు సహజంగా ప్రశాంతమవుతుంది, చైతన్యం త్వరగా జాగృతమవుతుంది, ధ్యానం లోతుగా జరుగుతుంది, అహంకారం కరుగుతుంది. అందుకే శివభక్తులు అంటారు, ఆరుద్ర దర్శనం చేసుకున్నవాడికి శివుడు గుండెల్లోనే నాట్యం చేస్తాడు.
ఆరుద్ర దర్శనం మహోత్సవ ఆచారాలు. ఈ రోజున అభిషేకం, మన లోపలి మలినాల శుద్ధి. బిల్వార్చన, మన ఆలోచనల సమర్పణ. తాండవ స్తోత్ర పఠనం, మన శ్వాసకులయ. ధ్యానం, నేనే శివం అనే అనుభూతి. ఆరుద్ర దర్శనం నిజమైన అర్థం. ఇది కేవలం ఆలయంలో చూసే ఉత్సవం కాదు. ఇది మన లోపలి అజ్ఞానం కరిగే రోజు, మనలోని భయం కూలిపోయే రోజు, మనలోని శివుడు మేల్కొనే రోజు. శివుడు బయటలేడు, నీవే శివం. నీవు నిశ్శబ్దంగా నిలబడినప్పుడు, నీ శ్వాసను గమనించినప్పుడు, నీ మనసు ఖాళీ అయినప్పుడు అక్కడే శివుడి తాండవం.
ముగింపు సందేశం: ఆరుద్ర దర్శనమంటే శివుణ్ణి చూడడం కాదు, శివంగా మారడం. ఈ పవిత్ర దినంలో నీ మనస్సు నిశ్శబ్దమైతే నీ హృదయంలోనే నటరాజస్వామి నాట్యం మొదలవుతుంది. ఓం నమఃశివాయ.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.